Hi, hello, welcome to the channel Flying Thought 47. ఈ ఫేక్ లింకుల విషయం మీద నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నాకు రీసెంట్గా జరిగింది చెప్తాను. మామూలుగా ఫేక్ లింకులు వస్తే చాలామంది క్లిక్ చేయరు, తెలియకపోతే క్లిక్ చేస్తారు. నా టెలిగ్రామ్ నెంబర్ని ఏం చేశారంటే ఒక గ్రూప్కి యాడ్ చేశారు. యాడ్ చేసి ఇలా మీరు రివ్యూస్ ఇస్తే, గూగుల్లో రివ్యూస్ ఇస్తే ఇలా డబ్బులు ఇస్తాం, ఫస్ట్ రివ్యూ ఇచ్చినందుకు గాను 150 రూపాయలు, తర్వాత ఇలా, తర్వాత ఇలా, తర్వాత ఇలా అని చెప్పి ఒక మెసేజ్ పెట్టారు. వాళ్ళు వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళు వాళ్ళే ఆన్సర్లు వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఇది దీంట్లో నన్ను జాయిన్ చేశారు, నన్ను రివ్యూ ఇవ్వమన్నారు, ఇచ్చాను. యూపీఐ ఐడి ఇచ్చారు, యూపీఐ ఐడికి 150 రూపీస్ పంపించారు. నాకు క్లియర్గా తెలుసు జాయిన్ అయ్యేటప్పుడే ఇది ఫేకు, ఇదంతా నిజం కాదు అని. అయినా ఎందుకు జాయిన్ అయ్యారంటే, సరే వాళ్ళు ఎంతసేపు మాట్లాడతారో ఎంతసేపు ఆడతారో మనం అంతసేపు ఆడదామని ఫిక్స్ అయ్యి నేను జాయిన్ అయ్యా. వాళ్ళు రివ్యూ చేసి ఫోటో పెట్టాలి అనేది వాళ్ళ ఉద్దేశం. కానీ నేనేంటి, రివ్యూ చేయకుండానే ఓన్లీ జస్ట్ ఇలా ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ చేసేసి వాళ్ళు పంపించేస్తుండే. అయినా సరే వాళ్ళు టాస్క్ అయిపోయింది నీకు అని పెడుతూ ఉండే. మొత్తం అయిపోయిన తర్వాత 150 రూపీస్ పంపించారు. తర్వాత నెక్స్ట్ నిదానంగా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే ఒక కొన్ని రివ్యూస్ చేయాలి. చేసిన తర్వాత 8th స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే నీకు కొన్ని ప్లానింగ్స్ ఇస్తారనమాట. ప్లాన్స్, ఈ ప్లాన్లో చేయాలంటే ఇలా ఎంత ఇస్తారు, ఈ ప్లాన్లో చేస్తే ఇలా, ఈ ప్లాన్లో చేస్తే ఇలా చేయమన్నారు. నేను చేయనంటే చేయనన్నాను. లేదు లేదు నువ్వు చెయ్యాలి అని మోటివేట్ చేయడానికి చాలా అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండే, ఇది జరగలే. వాళ్ళకి అర్థమైపోయింది, డిలీట్ చేశారు గ్రూప్. తర్వాత వీడిని ఎలా అయినా కార్నర్ చేయాలని ఏం చేశారంటే నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్లో వచ్చారు. ఈసారి ఏంటంటే యూట్యూబ్లో వ్యూస్ చూసి లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు డబ్బులు ఇస్తామని. ఈసారి ఏం చేశారు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కదా వీడు చాలా ఆల్రెడీ మనల్ని రివర్స్ కొట్టాడు, బుల్లి కొట్టించాడు, సో ఎట్టి పరిస్థితుల్లోనూ వీడు డబ్బులు లాక్కోవాలి అని నా అకౌంట్కి డైరెక్ట్గా యూపీఐ ఐడికి ఉన్నది కాకుండా మీరు వాట్సాప్ నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పిన తర్వాత మీకు లింక్ వస్తుంది, ఆ లింక్ సంబంధించిన ఓటీపీ చెప్పాలి అని అడిగారు. సరే ఓకే నువ్వు పెట్టు పంపిస్తాను అని చెప్పి పెట్టాడు. పెట్టిన తర్వాత వాట్సాప్ ఓపెన్ చేస్తే మనం క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చి చెప్తే మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం బుష్ కాకి అయిపోతాయి, డబ్బులు మొత్తం పోతాయి. వాడేంటి ఆ ఓటీపీ చెప్పమంటాడు, నేను చెప్పను అంటాను. లేదు లేదు నువ్వు ఓటీ చెప్పాలి, చెప్పకపోతే ఎలా, చెప్పకపోతే మేము డబ్బులు ఇవ్వలేము నీకు. నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కాకపోతే నీకు ఇవ్వాలనిపిస్తే నా యూపీఐ ఐడి ఉంది కదా అది చెప్తాను, నువ్వు డబ్బులు దానికి ట్రాన్స్ఫర్ చేయి. సో దీనికి నేను ఓటీపీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. మీరు అందరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఓటీపీలు చెప్పకండి. మీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమంటారా, ఎక్కడ చేయమంటారు? మీ యూపీఐ ఐడి ఉంటుంది కదా, ఏదో phone number so and so @YBL at the rate పేటిఎం అయితే పేటిఎం ఉంటుంది కదా, వాటికి ట్రాన్స్ఫర్ చేయమనండి. మీకు డబ్బులు ఇస్తామంటే ఇలా ట్రాన్స్ఫర్ చేయమనండి తప్పితే మీరు అరే డబ్బులు పంపిస్తా అన్నాడు కదా అని మీకు వచ్చిన ఓటీపీలు మాత్రం చెప్పకండి. చెప్తే ఒకవేళ నేను ఆ సెకండ్ కూడా నేను చెప్పుంటుంటే నా డబ్బులు గయబ్ గయబ్ గయబ్. సో బీ కేర్ఫుల్, ఇలాంటి ట్రాప్లో పడకండి, పడి ఇబ్బంది పడకండి.